నిరీక్షణ ఏం చేస్తుందండి? మనలో ఉన్న ప్రతి భయాన్ని కూడా తొలగిస్తుంది. నిరీక్షణ కలిగి బ్రతుకుతాం. పరిశుద్ధాత్మ చేత ఒక వ్యక్తి నింపబడితే ఆ వ్యక్తిలో నిరీక్షణ కలుగుతుంది, నిరీక్షణ కలుగుతుంది. యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే గనక భయంకరం గాలి తుఫానులో ఆ యొక్క పడవలో నిద్రపోయినట్లుగా ఒక రోజున కొంతమంది ఫ్లైట్లో ప్రయాణం చేస్తున్నారంట. ఫ్లైట్ కొంత దూరం వెళ్ళేసరికి ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కేకలు వేస్తున్నారు. ఎందుకనంటే, ఇదిగో ఈ ఫ్లైట్లో సాంకేతిక లోపం వచ్చింది, ఈ ఫ్లైట్ కూలిపోబోతుంది అని చెప్పి అందరూ కూడా భయపడిపోతూ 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 ఉంటుంటే ఒక్కడు మాత్రం చాలా గాఢంగా నిద్రపోతున్నాడంట. ఒరే నిద్రపోతూ అని లేపి, ఫ్లైట్ కూలిపోబోతుందిరా, గాల్లో చక్కర్లు కొడుతుంది, ఎప్పుడు కూలిపోద్దో తెలియదు, మేమందరం ఎంత ఆందోళనతో ఉంటే నువ్వు మాత్రం అలా స్నాప్షా అనగా నువ్వు మాత్రం అలా కునుకు తీస్తా నిద్రపోతున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని అంటే, నాకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటా నిరీక్షణ తెలుసా? భూమి మీదకి వెళ్తే నా ప్రభు సన్నిధికి వెళ్తాను, ఒకవేళ ఇది గనక క్రాష్ అయిపోతే గనక పరలోక రాజ్యానికి వెళ్తాను, నిరీక్షణ నాకు ఉంది, నేను ఎందుకు భయపడాలి, ఆత్మచేత నింపబడ్డాను నేనని చెప్పి మరలా పడుకున్నాడంటే. ఇది నిరీక్షణ గల వారికి ఉండేటువంటి, ఆత్మచేత నింపబడిన వారికి పరిస్థితులను బట్టి కృంగిపోకుండా నిరీక్షణతో బ్రతుకుతారు ఆత్మచేత నడిపించబడిన వారు.